శర్వానంద్ ఏం చేసినా కలిసి రావట్లేదు. అతి కష్టం మీద లాస్ట్ టైం వచ్చిన హిట్ బాక్స్ ఆఫీస్లో పెద్దగా ప్రాఫిట్ని మిగల్చలేదనే అంటున్నారు. నటుడిగా మార్కులు తప్ప మాస్ హీరో మార్కెట్ గేట్ తెరవలేకపోతున్నాడు శర్వానంద్. అందుకే ఈసారి నాని రూట్లో న్యాచురల్ రిస్క్ చేయబోతున్నాడు.
శర్వానంద్కి సక్సెస్ వచ్చి ఫెయిల్యూర్ వచ్చినా ఫైనల్గా మాత్రం సంతోషం దక్కట్లేదట. ఒకే ఒక్క జీవితం హిట్ అయినా శర్వానంద్కి దక్కిందేం లేదంటున్నారు. ఆడవాళ్లు మీకు జోహార్లు కూడా వచ్చినప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చిందన్నారు. కానీ ఏమైంది? లాభాలు లేవు. అదే ఒకే ఒక్క జీవితం సినిమాకు రిపీట్ అయిందట. హిట్ మూవీస్ వచ్చినా గతంలోలా వసూళ్ల వరద భారీగా ఉండట్లేదు. అదే సమస్య అవుతోందట. మహాసముద్రం, శ్రీకారం లాంటి ఫ్లాప్లతో ఢీలా పడ్డ శర్వాకి ఆడవాళ్లు మీకు జోహార్లు, ఒకే ఒక జీవితం లాంటి హిట్లతో కలిసొచ్చిందన్నారు. కానీ హిట్టు మెట్టెక్కినా కాసుల గళగళలు లేక కొత్త ప్రయోగాలంటే శర్వా కంగారు పడుతున్నాడట. Class, mass, family drama, comedy ఏది ట్రై చేసినా శర్వానంద్కి కొన్ని కలిసొస్తున్నాయి, కొన్ని కలిసి రావట్లేదు. సరే, కలిసొచ్చినవైనా తనకి ప్లస్ అయ్యాయా అంటే టాక్ వరకే కిక్కిస్తున్నాయి. కలెక్షన్ల కిక్కు లేకపోయేసరికి ఏ జానర్లో ఏ డోర్ తీయాలో శర్వాకు అర్థం కావట్లేదు. అందుకే అర డజన్ కథలు విన్నా ఏదీ ఓకే చేయట్లేదంటున్నారు.